Hi friends, welcome back to Krish Mobile Training Institute YouTube channel. ఈరోజు మీ ముందుకు ఒక రెండు విషయాల గురించి మాట్లాడదామని మీ ముందుకు వస్తున్నాను. మొట్టమొదటి విషయం ఏంటంటే కొత్తగా ఈ ఫీల్డ్లోకి రావాలనుకున్న వాళ్ళ గురించి. రెండో విషయం ఏంటంటే ఆల్రెడీ ఈ ఫీల్డ్లో ఉండి అప్డేట్ అవ్వాలా వద్దా అని ఆలోచించే వారి గురించి ఒక రెండు మాటలు నేను చెప్పాలనుకున్నాను. అందుకే ఈ వీడియో ముందుకు వస్తున్నాను. మొట్టమొదటి విషయం అయితే కొత్తగా రావాలనుకున్న వాళ్ళ గురించి. వీళ్ళ గురించి ఎందుకు మాట్లాడాలనుకున్నా అంటే ఆల్రెడీ ఈ కోర్స్ తీసుకోవచ్చా తీసుకోకూడదా, బెస్ట్ ఇన్స్టిట్యూట్ని ఎలా మనం సెలెక్ట్ చేసుకోవాలి, తర్వాత కొత్తగా ఏ కోర్సు ఎలా తీసుకోవాలి, ఎవరెవరు తీసుకోవాలని కొన్ని వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి. మీకు వాళ్ళు చూడకపోతే ముందు ఆ వీడియోలు చూడండి, మన ఛానల్లో ఉన్నాయి. ఇప్పుడు నేను ఈరోజు ఏం చెప్పదలుచుకున్నా అంటే అసలు ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో తర్వాత యూట్యూబ్లో కొన్ని వీడియోలు చూశాను నేను, కొన్ని షార్ట్ వీడియోలు చూశాను. ఏం చెప్తున్నారంటే వాళ్ళు 50,000, తర్వాత 1 lakh, తర్వాత 2 lakhs నెలకి పర్ మంత్ సంపాదించుకోవచ్చు, ఈ ఫీల్డ్ మంచి ఫీల్డ్ అని చెప్పి కొన్ని షార్ట్ వీడియోలు రీల్స్ నేను చూశాను. ఆ రీల్స్ చూసినప్పుడు కొంత కామెడీ అనిపించింది, కొంత అయితే బాధ అనిపించింది. ఎందుకు కామెడీ అనిపించింది అంటే అది వాస్తవం కాదు కాబట్టి కామెడీ అనిపించింది. రెండు, బాధ ఎందుకు అనిపించింది అంటే ఆ రీల్స్ చూసి ఆ షార్ట్ వీడియోలు చూసి ఎంతోమంది హెవీ ఎక్స్పెక్టేషన్తో ఇన్స్టిట్యూట్కి వెళ్ళి నేర్చుకుంటారు. తర్వాత నేర్చుకున్న తర్వాత వాళ్ళకి అర్థమైద్ది ఇది వర్కౌట్ కాదనే విషయం. అప్పటికి ఏమవుద్ది, అమౌంట్ లాస్ పోద్ది, రెండోది టైం కూడా వేస్ట్ అయిపోద్ది. అట్లా కాకుండా వాళ్ళ కోసం కొన్ని సూచనలు సలహాలు ఇవ్వాలని కొత్తగా నేర్చుకున్న వాళ్ళ కోసం నేను ఈ వీడియో ముందుకు వస్తున్నాను. మొట్టమొదటి ఏంటంటే ఆ వన్ మంత్లో నేర్చుకొని ఒక 50,000 లేదంటే ఒక 60,000 లేదంటే 1 lakh 2 lakh సంపాదించడం అంటే అది అంత ఈజీ కాదు. నిజం చెప్తున్నాను, అంత ఈజీ కాదు. ఈ ఫీల్డ్ అంత ఈజీగా లేదు. అదేంటండి అందరూ రమ్మని ఏయో చెప్పి రమ్మని చెప్తుంటే మీరేంది అంత ఈజీ కాదంటారు, అసలు మొత్తానికి విరుద్ధంగా చెప్తున్నారని మీకు అనుకోవచ్చు. కానీ మీరు అనుకున్నా కానీ ప్రాబ్లం లేదు. రియాలిటీ వాస్తవం ఏముందో అదే చెప్తాను నేను, ఓకేనా? 1 మంత్లోనే మొత్తం 50,000 సంపాదించే క్యాపబిలిటీ మాకు వస్తుందంటే అది కొంచెం ఆలోచించాలి, అంత ఈజీ కాదు. ఖచ్చితంగా అలా ఎవరైనా చెప్పినా కానీ అది పాసిబుల్ కాదు.
ఎందుకంటే అమౌంట్ చెప్తున్నారు కానీ ఆ 50,000 సంపాదించడానికి అవతల వర్క్ చేసే వ్యక్తి ఎంత కష్టపడాలనే దాని గురించి ఎవరు మాట్లాడరు. 2 lakh, 1 lakh, 50,000 అంటే అంత ఈజీనా? అంత దూరం కూడా వద్దు, ఒక 500 రూపీస్ లేదంటే 1000 మనం సంపాదాలంటే ఎంత కష్టపడాలా, దాని గురించి ఎవరు మాట్లాడలేదు. ఓకేనా? ఎవరు చెప్పరు. అలా చెప్తే ఏమవుద్ది, ఎవరు ఈ కోర్స్ తీసుకోరు. ఓకేనా? తీసుకోపోయినా ప్రాబ్లం లేదు, దానికి తగ్గ వాళ్ళు ఖచ్చితంగా, దానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వస్తారు. కాకపోతే రియాలిటీ ఏముంది, వాస్తవం ఏముంది, దాన్ని మాట్లాడుకోవాలనే ఈ వీడియో ముందుకు రావడం జరుగుతుంది. ఓకేనా? ఇప్పుడు 1 మంత్లోనే మీకు బేసిక్ లెవెలు, చిప్ లెవెలు, తర్వాత మాస్టర్ కోర్సు, తర్వాత ఐఫోను, తర్వాత ఎడ్జ్ గ్లాసులు, ఇవన్నీ 1 మంత్లోనే మొత్తం వచ్చేస్తాయి మీకంటే అది ఎవరు చెప్పినా కానీ పాసిబుల్ కాదు. స్టెప్ బై స్టెప్ వెళ్తేనే ఈ ఫీల్డ్లో మీరు నిలబడగలరు. ఓకేనా? బేసిక్ లెవెల్ తీసుకోండి ఫస్ట్ 1 మంత్లో. బేసిక్ లెవెల్ కోర్స్ తీసుకున్న తర్వాత ఒక 6 మంత్స్ కానీ లేదంటే ఒక 1 ఇయర్ కానీ ఏదన్నా షాప్లో చేయండి. మా దగ్గర తీసుకున్న వాళ్ళకి మేము ప్లేస్మెంట్ అయితే చూపిస్తాము. ఆల్రెడీ మా ఇన్స్టిట్యూట్లో చిప్ లెవెల్ చేసే వాళ్ళ దగ్గరికి ఈ బేసిక్ లెవెల్ నేర్చుకున్న వాళ్ళని పంపించడం జరుగుతుంది. వాళ్ళ దగ్గర ఒక 6 మంత్స్ కానీ 1 ఇయర్ కానీ చేసిన తర్వాత వాళ్ళు ఓన్గా షాప్ పెట్టుకోవడానికి పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. లేదు ఇంకా అప్డేట్ అవ్వాలండి, బేసిక్ లెవెల్ కాకుండా చిప్ లెవెల్ కూడా మేము తీసుకోవాలి అంటే ఆఫ్టర్ 1 ఇయర్ తర్వాతనే చిప్ లెవెల్ తీసుకోమని చెప్తున్నాం మనం. ఓకేనా? ఇది కరెక్ట్గా సెట్ అయ్యింది. ఈలోపు మీకు ఏం అర్థమైద్ది, మొబైల్స్ ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఏ ప్రాబ్లం వస్తే ఎలా సాల్వ్ చేస్తున్నారు, మీరు షాప్లో ఉంటారు కాబట్టి వాళ్ళు చేస్తుంటే మీరు చూస్తారు, అవగాహన వస్తుంది. అవగాహన వచ్చిన తర్వాత మీరు చిప్ లెవెల్ తీసుకుంటే సెట్ అయిపోద్ది. ఓకేనా? అట్లా కాకుండా ఒకేసారి మొత్తం చిప్ లెవెల్, బేసిక్ లెవెల్ మొత్తం నేను నేర్పించేస్తానంటే చెప్పడానికి నాకేం ప్రాబ్లం లేదు, మీకు అర్థం కాదు. ఎందుకు అర్థం కాదంటే మీరన్నీ నేను చెప్తుంటే మీకు ఎట్లుంటుందంటే అన్నీ ఊహించుకుంటారు, ఇమాజినేషన్ చేసుకుంటారు. ఊహ వేరు, వాస్తవం వేరు కదా. ఊహించుకుంటే మనకి వర్కౌట్ కాదు. ఊహించుకుంటే ఒరిజినల్గా ప్రాక్టికల్గా బోర్డు మీదకి వచ్చేసరికి మీకు సినిమా కనిపిస్తుంది, అర్థం కాదు. ఓకేనా? కాబట్టి గ్యాప్ తీసుకొని మీరు చిప్ లెవెలు, బేసిక్ లెవెల్ తీసుకుంటే 100% సెట్ అవుతారు. ఓకేనా? ఇంకో కొంతమంది ఎట్లా ఆలోచిస్తున్నారంటే, కొంతమంది పేరెంట్స్ అంటే వాళ్ళు ఆశపడడంలో తప్పులేదు, కానీ ఇక్కడ రియాలిటీ ఏముందనేది తెలియాలి కదా. దాని గురించి కూడా నేను చెప్పాలనుకుంటున్నాను. వాస్తవానికి మనోడికి చదువు అవ్వట్లేదు, చదవలేకపోతున్నాడు, తర్వాత వేరే పని ఏ పనిలో కూడా మనోడు సెట్ కాలేకపోతున్నాడు, కనీసం ఈ పనిలోనైనా మనోడు సెట్ అవుతాడేమో అని చెప్పి ఆలోచన చేసి కొంతమంది ఈ ఫీల్డ్లోకి పంపడం నేను అబ్జర్వ్ చేసిన కొంతమందిని. అట్లా పంపడం పట్ల ఏంటంటే, ఒకవేళ వచ్చిన అబ్బాయికి ఈ ఎలక్ట్రానిక్స్ ఫీల్డ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే షార్ప్గా ముందుకెళ్ళిపోతాడు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఒకవేళ ఈ ఫీల్డ్ ఎలక్ట్రానిక్స్ ఫీల్డ్ మీద మనోడికి కానీ ఇంట్రెస్ట్ లేకపోతే ఈ ఫీల్డ్లో కూడా అతను సెట్ అవ్వడు 100% అది. ఎందుకు అంటే యాక్టివ్గా చురుగ్గా ఉన్న వాళ్ళైతే ఏదో ఒక విధంగా కింద పడో మీద పడో ఖచ్చితంగా సెట్ అయిపోతారు ఫీల్డ్లో.
మొద్దుగా ఉంటారు చూసారా, కొంతమంది చురుగ్గా ఉండరు, మందంగా ఉంటారు. ఏ మాట చెప్పినా కానీ చేద్దాంలే, చూద్దాంలే, వల్లేదా అన్నట్టుగా డల్గా ఉంటారు. అటువంటి వాళ్ళని దయచేసి ఈ ఫీల్డ్లోకి పంపిబాకండి. ఎందుకంటే మీకు అమౌంట్ లాస్ అవుద్ది, రెండోది టైం వేస్ట్ అయ్యిద్ది. ఓకేనా? మరి ఏ విధంగా పంపకుండా ఎట్లాగండి అంటే, వేరే షాపులో మీకు అంతగా ఇంట్రెస్ట్గా ఈ ఫీల్డ్లో పంపించాలనే ఉద్దేశం ఉంటే మీరు ఒక పని చేయండి, ఇన్స్టిట్యూట్కి ఎక్కడ పంపించబాకండి. ఏం చేయాలంటే ఆల్రెడీ షాపులు రన్ అవుతుంటాయి కదా, ఆ షాపుల్లో పంపించండి. శాలరీ ఎక్స్పెక్ట్ చేయకుండా కొన్ని రోజులు మనోడిని ఆ షాపులో పంపించి మనోడికి రిజల్ట్ ఎలా వస్తుందో ఆ షాపు ఓనర్ తోటి మాట్లాడుకుంటా చూడండి. మనోడు పర్లేదు యాక్టివ్గా ఉన్నాడు, ఈ ఫీల్డ్లో పనికొస్తాడు అని మనోడు అంటే షాపు ఓనర్ కానీ సర్టిఫైడ్ చేస్తే ఖచ్చితంగా ఇన్స్టిట్యూట్ పంపించండి. ఓకేనా? అది కూడా ఒకేసారి మొత్తం కోర్సులన్నీ ఒకేసారి కాకుండా బేసిక్ లెవెల్ ఫస్ట్ నేర్పియండి. బేసిక్ లెవెల్ నేర్పించిన తర్వాత 6 మంత్స్ కానీ 1 ఇయర్ కానీ ఏదైనా షాపులో పనిచేసి తర్వాత చిప్ లెవెల్ అవసరమైతే ఇంకా అప్డేట్ అవ్వాలనుకుంటే పంపించండి. లేదు ఈ బేసిక్ లెవెల్ కోర్సు మనకు సరిపోద్ది, మన కాడ ఉండే మార్కెట్కి ఈ వర్క్ సరిపోద్ది అనుకుంటే ఆ వర్క్ తోటి హ్యాపీగా షాప్ పెట్టుకుని నడిపించుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఓకేనా? ఇట్లా విడివిడిగా తీసుకోవడం పట్ల మేమేం చెప్తున్నాం అనేది మీకు అర్థమవుతుంది. అది నా మెయిన్ ఇంటెన్షన్. మీరు డబ్బులు కట్టిన తర్వాత మీరు కట్టేశారు, నేను చెప్పేశాను అన్నట్టుగా ఉంటే వెనకాల బ్యాడ్ నేమ్ వస్తుంది ఖచ్చితంగా. మరలా ఇక్కడ అర్థం కాక మరలా వేరే ఇన్స్టిట్యూట్కి పోవాలనిపిస్తుంది, అక్కడ అర్థం కాక మళ్ళీ ఇంకో ఇన్స్టిట్యూట్కి పోవాలనిపిస్తుంది. ఇట్లా వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ ఇన్స్టిట్యూట్లు తిరగాల్సి వస్తుంది. అదేమీ లేకుండా మన ఇన్స్టిట్యూట్లో అయితే ఈ విధంగా చేస్తాము. స్టూడెంట్కి ఏ విధంగా అయితే అర్థం అవుతుందో, స్టూడెంట్ ఎంతవరకు రిసీవ్ చేసుకోగలడో అంతవరకు కోర్సులు డివైడ్ చేసి మనం చెప్పడం జరుగుతుంది. ఓకేనా? కాబట్టి ఆలోచన చేసి కోర్సు తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఆలోచన చేసి తీసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే, ఈ ఫీల్డ్ ఎందుకు నాకు అంత ఇష్టం అంటే, నాకనే కాదు ఎందుకు ఈ ఫీల్డ్ తీసుకోమని చెప్తున్నానంటే, ఏ పనిలోనైనా కానీ మన మీద పెత్తనం చేసే మనిషి మనకి ఉంటాడు, అంటే పెత్తనం చేసే వ్యక్తి మన మీద ఖచ్చితంగా ఉంటాడు. ఈ ఫీల్డ్లో ఏంటంటే నాకు అంతగా ఎందుకు ఇష్టం అంటే, ఈ ఫీల్డ్లో మన మీద పెత్తనం చేసేదానికి ఎవరు ఉండరు. పెత్తనం కస్టమర్ టు కస్టమరు, లేదంటే మనం కస్టమర్ అంతే. వేరే వ్యక్తులు మన మీద అజమాయిషి చేయడానికి, పెత్తనం చేయడానికి ఎవరు ఉండరు సొంతగా పెట్టుకున్న వాళ్ళకి. ఓకేనా? కాబట్టే ఈ ఫీల్డ్ అంత ఇష్టం నాకు. అది కూడా కాకుండా ఈ ఫీల్డ్లో సంపాదనకి, అంటే మనం సంపాదించుకోవడానికి మనకి లిమిట్ లేదు. నార్మల్గా ఏ ఉద్యోగం మనం చేసినా కానీ, ఏదైనా ఉద్యోగం మనం చేసినా కానీ సంపాదనకి మనకి పరిమితం ఉంటుంది, లిమిట్ ఉంటుంది. ఓకేనా? ఈ ఫీల్డ్లో అయితే ఆ పరిమితి లేదు. ఒక్కొక్క రోజు మనకి మనం ఊహించలేని అమౌంట్ రావచ్చు ఒక్కో రోజు. అట్లని చెప్పి రోజు అట్లాగే ఉంటుంది అంటే రోజు అట్లా కూడా ఉండదు. ఒక్కో రోజు బోనీ కాకుండా ఉన్న రోజులు కూడా ఉంటాయి. యావరేజ్ చేసుకుంటే మనకా టాలెంట్ ఉండాలి కానీ ఇన్కమ్కి ఎటువంటి డోకా ఉండదు ఈ ఫీల్డ్. టాలెంట్ అంటే కష్టపడి పని నేర్చుకోవాలా. కష్టపడి పని నేర్చుకొని పని చేయగలిగిన వ్యక్తికి ఇన్కంలో ఎటువంటి లోటు అయితే ఉండదు. ఓకేనా? తర్వాత ఇన్కంలో సంపాదనలో మనకి లోటు ఉండదు. రెండోది మన మీద పెత్తనం చేసే మనిషి ఉండడు. ఇంకోటి మనల్ని ఈ ఫీల్డ్లో ఏ విధంగా ఎదగో విధంగా అంటే అన్ని ఫీల్డ్లో ఈయన్ని పైకి ఎక్కిరనేయకూడదు, ఈయన్ని తొక్కేయాలనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఈ ఫీల్డ్లో అది ఉండదు. మనల్ని తొక్కేసే వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. ఎందుకంటే మన టాలెంటు, మన ఓపిక, మన ఇంట్రెస్ట్ మనం వేరే లెవెల్లో తీసుకెళ్ళిపోతుంది. ఓకేనా? అది కూడా నాకు చాలా ఇష్టం. ఎక్కువ ఎందుకు ఈ ఫీల్డ్ ఇష్టం అంటే సంపాదనలో లోటు ఉండదు, రెండోది మన టాలెంట్ని ఎవరు తొక్కేయలేరు, మూడోది మనకి షాప్ పెట్టుకుంటే మన మీద పెత్తనం చలాయించే వ్యక్తి కానీ లేదంటే ఎవరన్నా అజమాయిషి చేసేవాళ్ళు ఎవరు ఉండరు, ఫ్రీగా ఉంటుంది. ఓకేనా? కాబట్టి ఈ ఫీల్డ్ తీసుకోవడం చాలా మంచిది. ఈ ఫీల్డ్ ఇంతటితో ఆగిపోద్దా, ఇంకా కొనసాగుతుందా అంటే ఆ డౌట్ కూడా అవసరం లేదు. ఎందుకంటే మొబైల్ ఫీల్డ్ అనేది ఇంకా అప్డేట్ అవుతా వస్తూ ఉంది. ఈ ఫీల్డ్కి ముగింపు అంటే ఏమి ఉండదు. ఓకేనా? కంటిన్యూగా అంటే మన ఓపిక నశించి మనం చేయలేకపోగా మనం చేయలేక ఫీల్డ్ని తప్పుకోవాల్సిందే కానీ ఫీల్డ్ అయితే ఎండ్ అయ్యేది ఏం లేదు. ఓకేనా? అయితే ఇది టెక్నాలజీ అప్డేట్ అవుతున్న కొలది మనం కూడా అప్డేట్ అవ్వాలి. ఇది ఒకటి మాత్రం చేయాలి. ఓకేనా? నెక్స్ట్ టాపిక్ ఆడగా వస్తున్నాను, అప్డేట్ అవ్వాలా వద్దనేది. ఓకేనా? సరే, ఈ కొత్తగా వచ్చే వాళ్ళ గురించి పక్కన పెడదాం. అప్డేట్ అవ్వాలా వద్దనే వాళ్ళ గురించి రెండు మాటలు మాట్లాడతాను. కొంతమంది 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు ఫీల్డ్లో నుంచి ఉంటారు, ఫీల్డ్లో ఉంటారు, కానీ చిప్ లెవెల్ వరకు నేర్చుకోరు. అంటే IC reballing refix, CPU reballing refix, troubleshoot knowledge మెయిన్గా ప్రాపర్గా ప్రాబ్లం ఎక్కడుందో కనిపెట్టడం అనేది పెద్ద టాస్క్. ఓకేనా? టెక్నికల్ నాలెడ్జ్ అనేది ఉండదు. అలా టెంపర్ గ్లాసులు, పౌచ్లు, తర్వాత కాంబోలు, తర్వాత పార్ట్ రీప్లేస్మెంట్ మాత్రం చేసుకుంటా కూర్చుంటారు. వాళ్ళకి అదే జీవనాధారం అయిపోద్ది, నడుస్తుంది, ప్రాబ్లం లేదు. వాళ్ళు ఎన్ని సంవత్సరాలు ఉన్నా కానీ అవి మాత్రం చేయగలరు. అంతకుమించి పెద్ద వర్క్ ఏదన్నా వస్తే వాళ్ళు చేయలేరు. అప్డేట్ అవ్వాలా వద్దంటే నన్ను అడిగితే 100% అప్డేట్ అవ్వడమే కరెక్ట్. ఎందుకు అంటే కొన్ని కొన్ని సందర్భాలు మీ కళ్ళ ముందు జరిగినవి కూడా నేను చెప్తాను. అది కరెక్టా కాదా మీరు కామెంట్లో తెలియజేయండి. ఓకేనా? ఇప్పుడు కాంబోలు మనం మాత్రమే వేస్తున్నామండి. ఒక ఊర్లో మనం ఉన్నాం, మనం మాత్రమే కాంబోలు వేస్తున్నాం. మనం డిమాండ్ చేయొచ్చు, కాంబోకి ఇంత అమౌంట్ ఇస్తేనే నేను చేస్తాను అని డిమాండ్ చేయొచ్చు. ఓకేనా? నువ్వే కింగ్, నువ్వు ఒక్కడే కాంబోలు వేస్తే.
నీ పక్కన ఇంకో షాప్ పడింది, అతను కూడా కాంబోలు వేయడం వచ్చు, నువ్వు డిమాండ్ చేయలేవు, ఖచ్చితంగా ఎంతో కొంత తగ్గించి చేస్తావు. మూడో షాప్ పడింది, ఇంకా తగ్గిస్తావు. నాలుగో షాప్ పడింది, ఇంకా తగ్గిస్తావు. ఓకేనా? ఇంకా షాపులు పెరిగే కొంది నువ్వు డిమాండ్ చేసాను కుదరదు, ఎందుకంటే కాంపిటీషన్ వచ్చేసింది. అప్పుడు మీరేం చేయాలంటే కాంబోలు వేసేవాళ్ళు మీ కాడికి వచ్చినప్పుడు మీరు ఎక్కడ ఉండాలి? చిప్ లెవెల్లో ఉండాలి. చిప్ లెవెల్ అంటే సిపి రీబాలింగ్, రీఫిక్స్, ఓకేనా? తర్వాత మినిమం హ్యాండ్ స్కిల్ సంపాదించుకొని ఏదైనా ఇన్స్టిట్యూట్కి వెళ్ళి హ్యాండ్ స్కిల్ సంపాదించుకొని మీరు చిప్ లెవెల్లో కానీ ఉన్నారంటే కాంబోలు వేసేవాళ్ళు మీకు ఒక రూపాయి తగ్గినా కానీ ప్రాబ్లం లేదు. చిప్ లెవెల్లో మళ్ళీ మీరు నేర్చుకొని మొట్టమొదటి మీరే నేర్చుకుంటే మీది మళ్ళీ అపర్ హ్యాండ్ అవుతుంది, మీరు డిమాండ్ చేయొచ్చు మళ్ళీ, ఇంత అయితేనే నేను ఈ పని చేస్తాను లేకపోతే చేయను. ఓకేనా? తర్వాత మీ పక్కన వ్యక్తి మళ్ళీ చిప్ లెవెల్లో వచ్చాడంటే ఒక షాప్ వచ్చింది అనుకోండి, మళ్ళీ మీరు డిమాండ్ చేసిన కుదరదు. రెండో షాప్ వచ్చింది, మళ్ళీ డిమాండ్ చేసిన కుదరదు. తగ్గించి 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 ఇట్లాగా తగ్గించి తీసుకోవాల్సి వస్తుంది, రేట్లు తగ్గించి తీసుకోవాల్సి వస్తుంది, అమౌంట్ కొంచెం డల్ అవుతుంది. వాళ్ళు చిప్ లెవెల్కి వచ్చేసరికి మీరు ఎక్కడ ఉండాలంటే ట్రబుల్ షూట్ నాలెడ్జ్ గెయిన్ చేసుకుని ఉండాలి. ఓకేనా? Trouble shoot knowledge, schematic knowledge main, schematic knowledge, schematic through మొబైల్ని ఏ విధంగా రిపేర్ చేయాలి. ఓకేనా? ఇట్లా కానీ మీరు ఆ లెవెల్లో కానీ మీరు ఉండగలిగితే మరలా మీదే అప్పర్ హ్యాండ్, మరలా మీరు డిమాండ్ చేయొచ్చు. ఎవరూ లేని చేయని పని ట్రబుల్ షూట్ తోటి మీరు ప్రాబ్లం ఎక్కడ ఉందో కనిపెట్టి మీరు సాల్వ్ చేయగలిగితే మీరు డిమాండ్ చేసినంత కస్టమర్ ఇవ్వాల్సిందే, తప్పదు. ఓకేనా? ఆ రకంగా ఇది టెక్నాలజీ అప్డేట్ అయ్యే కొంది మీరు కూడా అప్డేట్ అయితే ఖచ్చితంగా ఎప్పటికైనా మీదే పై చేయిగా ఉంటుంది, మీరే రూల్ చేయగలరు. ఆ విధంగా రావాలంటే అంత ఈజీ అంటే అంత ఈజీ కాదు మళ్ళీ. ఓకేనా? అంత సులువు కాదు, ఎందుకంటే చాలా కష్టం. చాలా కష్టం అంటే అసలు మనం చేయలేమంటే మనం చేయలేనిదేం కాదు, ఖచ్చితంగా మనం చేయగలం. దానికి ప్రాక్టీస్ ఖచ్చితంగా ఉండాలా, ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండాలా. ఇన్స్టిట్యూట్ అంటే మనం చూజ్ చేసుకున్న ఇన్స్టిట్యూట్ ఏదైతే ఉందో అది బెస్ట్ అయి ఉండాలి. ట్రబుల్ షూట్లో కానీ, హ్యాండ్ స్కిల్లో కానీ, బ్యాకప్ సపోర్ట్లో కానీ. ఓకేనా? మెయిన్ ఇది ఆఫ్టర్ ట్రైనింగ్ బ్యాకప్ సపోర్ట్ ఇస్తున్నారా లేదా అది చూసుకోండి. సపోర్ట్ ఇవ్వడం అంటే ఏది పడితే చెప్పేయడం కాదు. ఓకేనా? ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ కరెక్ట్గా మ్యాచ్ అవుతుందా లేదా, అది సక్సెస్ అవుతుందా లేదా అది కూడా చూసుకోండి. ఒక ప్రాబ్లం అడిగినప్పుడు ఏది నోటికొస్తే చెప్పేయడం కాదు కదా, అట్లా చేస్తున్నారు కొంతమంది. అట్లా కాదు, అది మ్యాచ్ అవుతుందా లేదా అది కూడా చూసుకోండి. స్కెమాటిక్ నాలెడ్జ్ ఉందా లేదా, ఓకేనా, హ్యాండ్ స్కిల్ నాలెడ్జ్ ఉందా లేదా, ఇట్లా ప్రతిదీ కూడా వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో చూడండి, మొత్తం మీకు అర్థం అవుతాయి. ఓకేనా? ఇవన్నీ చూసుకొని ఆల్రెడీ ఆ ఇన్స్టిట్యూట్కి పోయించిన స్టూడెంట్స్ని కూడా రెఫర్ చేస్తే ఆ ఇన్స్టిట్యూట్ని మీరు చూజ్ చేసుకోండి. ఓకేనా? ఏదైనా కానీ స్టెప్ వేసే ముందు జాగ్రత్తగా ఆలోచించి తీసుకోవడం మంచిది. అప్డేట్ అవ్వడం చాలా ఇంపార్టెంట్. ఒకవేళ ఈ అప్డేట్ అవ్వడం ఎందుకు ఇది సరిపోద్ది మనకు అనుకుంటే కొన్ని రోజులకి ఈ ఫీల్డ్లో మీరు ఉండలేరు.
ఖచ్చితంగా ప్యాకప్ చెప్పేసి ఈ ఫీల్డ్లోంచి వెళ్ళిపోవాల్సి వస్తుంది బయటకి. ఓకేనా? కాంబోలు మనం మాత్రం వేయగలిగితే మనం డిమాండ్ చేయొచ్చు. ఒక 10 షాపులు వచ్చేసినాయండి, ఏం డిమాండ్ చేస్తారు మీరు? షాప్ రెంట్లు కూడా కట్టుకోలేరు, షాప్ రెంట్లు కట్టుకోలేరు, కరెంటు బిల్లు కట్టుకోలేరు, మీ ఇంట్లో కూడా మీకు జరగదు అప్డేట్ కాకపోతే. అప్డేట్ అయితే ఖచ్చితంగా మరలా మీరు డిమాండ్ చేసుకోవచ్చు, 10 రూపాయలు సంపాదించుకోవచ్చు. ఓకేనా? కొంతమంది కొన్ని కొన్ని కామెంట్స్ చూశాను, అసలు ఈ ఫీల్డ్ మీరు అనుకుంత మంచిగా లేదు, ఫీల్డ్ డల్ అయిపోయింది అని. ఆ మాటలు వేస్ట్ మాటలు. ఫీల్డ్ ఎప్పటికీ డల్ కాదు, ఫీల్డ్ ఎప్పటికీ డల్ కాదు. ఆ డల్ అయింది అని చెప్పే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్డేట్ కాల, అప్డేట్ కాలేదు, స్టక్ అయిపోయారు అక్కడే, అందుకని వాళ్ళు డల్ అయిపోయింది అనిపిస్తుంది. ఇప్పుడు నేనున్నాను, నేను అప్డేట్ అయ్యాను, నేను ఏ వర్క్ అని చేయగలను, నేను నా తెలివిని ఉపయోగించి సోషల్ మీడియాను వాడుకొని, ఓకేనా, నేను కొరియర్ల ద్వారా సంపాదించుకోగలను, కస్టమర్స్ ద్వారా సంపాదించుకోగలను, స్టూడెంట్స్ ద్వారా సంపాదించుకోగలను. అసలు అన్లిమిటెడ్ కదా మనకి ఇన్కమ్కి, అన్లిమిటెడ్ ఇది. ఓకేనా? ఆ విధంగా ట్రై చేసుకోవాలి, మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవాలా. మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోలేక ఈ ఫీల్డ్ అంత లేదు, అది అయిపోయింది, ఇది అయిపోయింది, ఈ వేస్ట్ మాటలు మాట్లాడొద్దు దయచేసి. ఓకేనా? ఎలక్ట్రానిక్ ఫీల్డ్ ఎప్పుడు కూడా డెడ్ అవ్వదు, ఎలక్ట్రానిక్ ఫీల్డ్ ఎప్పుడు కూడా డెడ్ అవ్వదు, దానికి ముగింపు లేదు. మనం డెడ్ అవుతాం ఈ ఫీల్డ్లో, మనకి చాప్టర్ క్లోజ్ అయిపోద్ది అంతే. మనం అప్డేట్ అవ్వలేక, మనం చేయలేకనో లేకపోతే మనం ముగించుకోవాల్సిందే, కానీ ఎలక్ట్రానిక్ ఫీల్డ్ ఎప్పుడు కూడా ఎండింగ్ అనేది ఉండదు. ఓకేనా? అది కొత్తగా నేర్చుకున్న వాళ్ళు చూజ్ చేసుకునేది కరెక్ట్గా చూజ్ చేసుకోండి. రెండోది, ఆల్రెడీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అప్డేట్ అవ్వండి. ఇక మీకు అప్డేట్ అయితే ఖచ్చితంగా మీకు ఇన్కంలో, తర్వాత మీకు ఫ్యూచర్ ఎటువంటి ఇబ్బంది ఉండదు. మళ్ళీ చిప్లో నేర్చుకున్నాక మళ్ళీ ఆడ ఆగిపోకూడదు. మళ్ళీ ఐసీ రీబాలింగ్ మీరు మాత్రం చేయగలిగితే డిమాండ్ చేయొచ్చు. మీ పక్కన ఒక 4-5 షాపులు వచ్చినట్టు మీరు డిమాండ్ చేయలేరు. వాళ్ళు నీ దగ్గరికి వచ్చేసరికి నువ్వు వేరే లెవెల్లో ఉండాలి. ఎట్లాగా స్టెప్ బై స్టెప్ మీరు వెళ్ళగలిగితే అల్టిమేట్గా మీరు ఈ ఫీల్డ్లో ఎన్ని రోజులైనా కొనసాగలరు. వేరే వాళ్ళు నీ దగ్గర అంటే ట్రబుల్ షూట్ కూడా వచ్చేసారు అనుకున్నప్పుడు మీరు వేరే లెవెల్ ఎక్కడ ఉండాలంటే షాపులో వర్కర్స్ నలుగురిని పెట్టుకొని మీరు తాఫీగా కూర్చొని వాళ్ళు ప్రాబ్లం చెప్తుంటే మీరు సొల్యూషన్ చెప్పేటట్టు ఉండాలి. ఓకేనా? వాళ్ళు ప్రాబ్లం చెప్తుంటే ఇదిగో ఈ ప్రాబ్లం ఎట్టుంది అని మీకు చెప్పగానే మీరు ఫలానా ప్రాబ్లం చేసేయి అనేటట్టు ఉండాలి. ఆ నాలెడ్జ్ని మీరు సంపాదించుకోవాలి. ఆ విధంగా కానీ మీరు ఉండగలిగితే మీరు చేయలేకపోయినా కానీ మేము కింద వర్కర్స్ని పెట్టుకొని హ్యాపీగా మెయింటైన్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది స్టెప్ బై స్టెప్. ఇదంతా నేను చేయగలుగుతున్నాను కాబట్టి నాకు ఆ విషయం అర్థమవుతుంది కాబట్టి చెప్తున్నా. ఓకేనా? ఎవరైనా ఆలోచించి తీసుకోండి. లాస్ట్గా మళ్ళీ చెప్తున్నాను, డబ్బులు ఎవరికి ఊరికి రావు. ఒక రూపాయి లేదంటే 10 రూపాయలు మనం సంపాదించాలంటే దాని వెనకాల ఖచ్చితంగా కష్టం ఉంటుంది. అట్లని చెప్పి మోసం చేసి సంపాదించడం అంటే వాటి గురించి నేను మాట్లాడట్లేదు. కస్టమర్కి తెలియదు కాబట్టి వాడిని ఏదో ఒక విధంగా చీట్ చేసి వాడి దగ్గర నుంచి 10 రూపాయలు తీసుకున్నామంటే ఆ డబ్బులు ఉండవు ఖచ్చితంగా, ఖచ్చితంగా అయిపోయేదాన్ని పోతాయి. కస్టమర్ని చీట్ చేయొద్దు, కస్టమర్కి జెన్యూన్ సర్వీస్ ఇవ్వాలి. కస్టమర్కి జెన్యూన్ సర్వీస్ ఇచ్చి కస్టమర్ ఇచ్చిన కష్టపడిన సంపాదించిన డబ్బులు కానీ మనం వాడుకుంటే అది మనకి మంచిది. మోసం చేసి సంపాదిస్తే ఆ డబ్బు అనేది నిలవదు. ఓకేనా? అది 50,000, 1,00,000 రూపాయలు, 2 lakhs సంపాదించు అనేది ఫేక్ మాటలు. అట్లా సంపాదలేమంటే సంపాదించవచ్చు, దాని వెనకాల కష్టం ఉంది. ఆ కష్టం గురించి మాట్లాడరు ఎవరు. కష్టపడాలి, కష్టపడితే సంపాదించుకోవచ్చు. ఓకేనా? అది ఒక నెలలో అవుద్దంటే ఒక నెలలో కాదు, అది ఇది లాంగ్ టైం పీరియడ్. ఇది షార్ట్ టైంలో అంతంత అమౌంట్ సంపాదించడం అనేది అంత ఈజీ కాదు. కాబట్టి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాను. ఓకేనా? Thank you, thanks for watching, thank you so much.